Sircilla municipality పరిధిలో ఏదైతే వార్డు వార్డులో కాంగ్రెస్ జెండా ఎగరేసే కార్యక్రమంలో భాగంగా ఇరవై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిదో వార్డులలో కాంగ్రెస్ పార్టీ జెండాను ఆవిష్కరించుకోవడం జరిగింది. ఇవాళ ఎనిమిది నెలల క్రితం ఈ రాష్ట్రంలో ప్రజల యొక్క విశిష్టమైన తీర్పునిచ్చిండ్రు. ఆ తీర్పుకు లోబడి ఏదైతే కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సోనియా గాంధీ గారి యొక్క ఆదేశాల మేరకు రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వ పటిమతోని ఆ రోజు ఏదైతే మేము ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పామో ఆరు గ్యారంటీలతో పాటు ఇవాళ రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా రైతు రుణమాఫీ కూడా దిగ్విజయవంతంగా చేసుకోవడం జరిగింది. ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలను, రెండు గ్యారంటీలనేమో వంద రోజుల్లోనే, అలాగే తక్కిన ఐదు మూడు గ్యారంటీలను ఈ ఆరు నెలల లోపల కంప్లీట్ చేసుకుంటుంటే మొన్నటి వరకు ఈ రాష్ట్రాన్ని పరిపాలించి తెలంగాణ ఉద్యమం పేరిట తెలంగాణ ప్రజల ఆస్తులను కొల్లగొట్టి ఇవాళ ఒక నియంతృత్వ పోకడలతో నిరంకుశ పరిపాలన కొనసాగించడానికి నిరసనగా తెలంగాణ ప్రజలందరూ కూడా ఏకమై ఇలా ఆ రోజు టీఆర్ఎస్, ఈ రోజు బీఆర్ఎస్ పార్టీని ప్రజలు బొందబెట్టినప్పటికి కూడా ఆ నాయకులకు ఇంకా కూడా బుద్ధి రాలే. ఇప్పటికింకా కూడా అధికారం కోల్పోయి మతి భ్రమించి ఇవాళ కళ్ళు దాగిన కోతుల్లాగా అవాకులు చెవాకులు పేలుస్తూ ఇవాళ ప్రజలకు మంచి చేస్తుంటే ఓర్వలేక బావ బావమరుదులు తానా తందానా అంటూ కుచితమైన విమర్శలు చేసుకుంటూ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇది చేయలేదు. అరే సన్నాసి, మేము అడిగేది ఒకటే, పది సంవత్సరాల నీ పరిపాలనలో నువ్వు అన్నీ కూడా వెలగబెట్టినట్టయితే, నువ్వు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నిలబెట్టినట్టయితే ఇవాళ కాంగ్రెస్ పార్టీని తెలంగాణ ప్రజలు ఎందుకు అధికారంలోకి తీసుకొచ్చారో ఒక్కసారి కూడా నీకు ఆకలింపు చేసుకునే ఇంత కూడా అవగాహన లేదా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఇవాళ ఇలా తెలంగాణ ప్రజలకు వచ్చిన మాట ప్రకారం ఇవాళ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, గృహజ్యోతి, ఐదు వందల రూపాయలకే సిలిండరు, అలాగే మహిళలకు పది పది లక్షల రూపాయలు మహిళా గ్రూపులకు, దాంతోపాటు ఆరోగ్యశ్రీని కూడా పది లక్షల రూపాయలకు తీసుకొచ్చి ఇవాళ మళ్ళీ రైతులకు రుణమాఫీ చేసినాం. ఇవాళ రేపో మాపో మేము ఇచ్చిన మాట ప్రకారం అందరికి కూడా పెన్షన్లు రెండు వందల రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలకు, ఇలా వికలాంగులకు వాళ్ళందరికీ కూడా నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలకు, దాంతో పాటు ఇంకా మేము ఏదైతే కళ్యాణ లక్ష్మి కింద ఇచ్చిన హామీ ఉందో దాన్ని కూడా నిలబెట్టే ప్రకారంగా మేము పోతున్నాం. ఈ పది తొమ్మిదిన్నర సంవత్సరాల పరిపాలనలో, నీ దగుల్బాజీ పరిపాలనలో, నీ అవినీతి పరిపాలనలో, నీ అక్రమ పరిపాలనలో తెలంగాణ రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పుల్లోకి నెట్టి ఇలా మళ్ళీ మీదకి తగదునమ్మా అని చెప్పి వచ్చి అడుగుతుంది. ఇవాళ అడగడానికి కొంచెమైనా సిగ్గు లజ్జ ఉండాలి బావా బావమరుదులకు. ఇవాళ పది సంవత్సరాల నీ పరిపాలనలో రైతు రుణమాఫీ అని చెప్పి నువ్వు చేసిందేందో ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఇలా ఇలా పిల్లి గద బిచ్చం వేసినట్టు ఇలా విదిలించినట్టు తేపకు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు విదిలించుకుంటూ పోతే నీ తొమ్మిదిన్నర సంవత్సరాల పరిపాలనలో నీ రైతు రుణమాఫీలో ఏడు వేల కోట్ల ఏదైతే మాఫీ చేయకుండా మిగిల్చినవో దాన్ని కూడా ఇలా మేము కట్టినాం. ఇవాళ ఇవాళ మేమన్నట్టు మేము ముందు నుండి చెప్తూనే ఉన్నాం. ఇవాళ మేము కొన్ని అవకతవకలు జరుగుతాయి, అక్కడక్కడ కొన్ని పొరపాట్లు జరిగితే వారందరికీ కూడా ఎప్పుడైతే ఆగస్టు పదిహేనవ తారీఖు అయిపోయిన తర్వాత మళ్ళీ మేమందరికి కూడా ఒక పథకం ప్రకారం ఏదైతే ప్రభుత్వ అధికారులను అందరినీ కూడా మేమందరం కూడా వాళ్ళను హెచ్చరించి మళ్ళీ ఎవరికైతే రైతు రుణమాఫీ రాలేదో కారణాలు ఏంటో వాటన్నిటి కూడా కనుక్కొని మేము ఇస్తామని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు, అలాగే భట్టి విక్రమార్క గారు, అలాగే ఇవాళ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పుకుంటూ వస్తున్నాడు. ఇలా చెవిటోని ముంగట శంకుదినట్టు ఈ సన్నాసులకు చదువు వస్తారో దాదో తెలియదు మరి అలా ఆయన చెప్తూనే ఉన్నాడు. ఇలా వాళ్ళు వచ్చి అలా చేస్తున్నారు. నీ హయాంలో కేవలం నీ బీఆర్ఎస్ కార్యకర్తలకు మాత్రమే రుణమాఫీలైనాయి. ఎవరైనా లబ్ధి పొందినారంటే నీ హయాంలో ఇవాళ దళిత బంధు వస్తే నీ రుణం నీ యొక్క టీఆర్ఎస్ కార్యకర్తలకే వచ్చినాయి, ట్రాక్టర్లు వస్తే టీఆర్ఎస్ కార్యకర్తలకే వచ్చినాయి, ఎడ్లు వచ్చినా బర్రెలు వచ్చినా ఇవాళ కోడి వచ్చినా ఏదొచ్చినా నీ టీఆర్ఎస్ కార్యకర్తలకే వచ్చినాయి. ఆఖరికి నీ యొక్క స్వార్థం ఎంత వేరుందంటే నీ అయ్యా కేసీఆర్ గారు, పెద్ద ఆయన నేను రాసిన పని లేదు, కానీ కేసీఆర్ గారి స్వార్థం ఎంత ఉందంటే రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఒక రకంగా చూస్తే నీ నాయన చింతమడక ప్రజలందరూ ఒక రకంగా చూసిండి. అలా ఆయన పుట్టిన వాళ్ళందరూ కూడా ఒక్కొక్క ఒక్కొక్క వ్యక్తికి పది లక్షల రూపాయలు ఇచ్చింది. నీ ఇటువంటి ఒక దరిద్రమైన పాలన నీది ఉంది. కానీ అలా గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ప్రజలందరూ కూడా, తెలంగాణ ప్రజలందరూ కూడా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఇలా ఇలా ప్రజలు మా ప్రభుత్వం ఇది ప్రజాపాలన కొనసాగాలని చెప్పి ప్రజల వద్దకే మేము పాలన తీసుకొచ్చి ఇలా రైతు రుణమాఫీ చేసిన రైతులం వచ్చి అడిగిన మేము మార్గదర్శకాల గురించి రేపు రైతు బంధు కూడా ఇలా వాళ్ళ మార్గదర్శకాలు అడుగుతున్నాం. అదే మాదిరిగా ఇవాళ ధరణి మార్పులో కూడా ఇలా ఇవాళ కూడా కలెక్టరేట్లో మేము ఇలా are and are RR దాని మీద కూడా ఇలా ఒక సెమినార్ను పెట్టి అక్కడ కూడా మీ యొక్క కష్ట నష్టాలను తెలియని చెప్తున్నాం. ఇలా ప్రజల మధ్యలోకి వెళ్ళి వాళ్ళ కష్టాలను తెలుసుకొని ప్రజలకు అనుకూలంగా మేము పాలసీలు తీసుకొస్తుంటే ఓర్వలేక నిన్న మొన్న ఈ సారు భాగవతం అంతా బయటపడుతుందని చెప్పి ఇలా హైడ్రా ఏదైతే వచ్చిందో హైదరాబాదులో అక్రమంగా చెరువులను, కుంటలను, ఆన ఆయకట్టలను అన్నింటినీ కూడా అక్రమంగా ఆక్రమించుకొని అవినీతి తిమింగలాల యొక్క డొంక కదులుతుంటే కేటీఆర్ గారికి ఇలా ఇలా స్టార్ట్ అయిపోయింది, ఇక పోసుకున్నాడు స్టార్ట్ అయిపోయింది ఇలా. అందుకే అవాకులు చివాకులు మాట్లాడుతుంటే మా గౌరవ మంత్రివర్యులు పొన్నం పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి పైన ఆరోపణ చేసిండ్రు, ఆయన ఓపెన్ ఛాలెంజ్ చేసిండ్రు. దమ్ము ధైర్యం ఉంటే నువ్వు నీతిమంతును అయితే ఆయన మాదిరికి వచ్చి నువ్వు ఇలా సవాలు విసిరియాలా. నిజంగానే నీది కానట్టయితే నాది కాదని చెప్పు నిరూపించుకొని ఇవాళ నువ్వు స్వచ్ఛ నీ ముత్యం వల్ల బయటికి రాయాలా. నీ ఫామ్ హౌస్ ఏమో నీ కొడుకు పేరు మీద ఉంటది, దాని చుట్టుపక్కలనేమో నీ ఇంటోళ్ళ పేరు మీద భూములు ఉంటాయి. ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ఇది ఫిరంగి కాలువకు అడ్డంగా ఉంది, జీవో ట్రిపుల్ వన్కి వ్యతిరేకంగా ఉంది అని చెప్పోతే అలా ఆ రోజు నువ్వే ఆయన అరెస్ట్ చేయించింది నువ్వే ఇయ్యాల. నీ యొక్క కోటగోడలు అవినీతి అక్రమాలతో కట్టుకున్న కోటగోడలు ఎక్కడ బద్దలైతాయని చెప్పి ఇవాళ నీ ఇటువంటి చిల్లర రాజకీయ నాటకాలకి ఇలా తెరలేపుతుంది. ఇవాళ నువ్వు ఎన్ని ఏమి చెప్పినా కానీ తెలంగాణ రైతులు ఇలా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉన్నది. రైతే రాజు, రైతుకు ఇవాళ రైతుకు వ్యవసాయం దండగ కాదు పండగ చేయాలని చెప్పి చేసిందే కాంగ్రెస్ ప్రభుత్వం. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ రోజు రైతు రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇలా నీ మాదిరిగా దగులు బాజీ మాటలు చెప్పలే. వ్యవసాయం దండగ కాదు పండగ, వ్యవసాయదారుడు ఈ రాష్ట్రంలో తలెత్తుకుని తిరగాలని చెప్పి అన్ని రకాలుగా ఉచిత విద్యుత్తుతో పాటు ఇచ్చుకుంటూ వచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. నీలాంటి మాయ మాటలకు ఏదో కొన్ని యూట్యూబ్ వాళ్ళు రాయడానికి కొన్ని పత్రికలు ఉన్నాయి, కూయడానికి కొన్ని ఛానళ్ళు ఉన్నాయని చెప్పి ఇలా ప్రైవేటు గాలని ఎక్క ఎంగేజ్ చేసుకుని నువ్వు ఎన్ని చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇటువంటి చిల్లర రాజకీయాలు మానుకుంటే మంచిది, లేకుంటే ప్రజలు తగిన రీతిలో గుణపాఠం చెప్తారని మీరు హెచ్చరిస్తున్నాడు.